మనకు universe కి ఒక కమ్యూనికేషన్ ఉంది. అది ఎక్కడి నుంచి వెళ్తుంది అనేది అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు మనం ఏమి అడగకుండానే మన లోపలికి శ్వాస వెళ్ళిపోతుంది. మనం అడగట్లేదు, ప్రతిసారి అడుగుతున్నామా?
ఉచ్ఛ్వాస నిశ్వాస.
అదే భోజనం కావాలంటే అడుగుతున్నాం,
అవును.
ఏదైనా వస్తువు కావాలంటే అడుగుతున్నాం. కానీ కొన్ని universe మన కోసం స్వేచ్ఛగా చేసేస్తుంది. అవి మన మన చుట్టూ ఒక ప్రకృతిని సృష్టించి మన కోసమే పనిచేస్తూ ఉంది. When we want something, universe, all the universe conspires to achieve it. To all the universe conspires to help you achieve it.
okay. Okay.
ఇది నిరంతరం మనం ఏదైనా ఒకటి అడిగామనుకోండి, అది సాధ్యాసాధ్యాలను చూస్తుందన్నమాట. దీన్ని ఈ క్వశ్చన్ రైజ్ అవ్వంగానే ఏదైనా ఇస్తుంది అని ఒక ఐడియా రాగానే ఫస్ట్ డబ్బులు అడగచ్చు,
<chuckles> డబ్బులు అడగచ్చు, పిఎం అవ్వచ్చు, సీఎం అవ్వచ్చు.
అవ్వచ్చు, కరెక్ట్.
అవును.
సేమ్ ఇదే క్వశ్చన్కి ఆన్సర్ చేయబోతా ఉన్నాను.
హ్మ్.
నేను పిఎం అయిపోవాలి.
హ్మ్.
ఎలా పిఎం అవుతావు? పాసిబిలిటీస్ చూస్తుంది అనమాట.
హ్మ్.
మీరు పిఎం ఎందుకు అవ్వాలనుకుంటున్నారు? అది పవర్ ఉంది, ఆ పవర్ తోటి నేనేమైనా చేయొచ్చు అని అనుకుంటున్నారు.
హ్మ్. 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 రైట్.
యూనివర్సల్ లా ఏం చెప్తుందంటే, universe కి ఏది కూడా అగైనిస్ట్గా పనిచేయకూడదు.
హ్మ్. ఓకే.
మీరైనా నేనైనా ఎవరైనా, ఎవరైతే universe లో ఉన్న నేచర్కి కానీ నేచర్లో ఉండే ఏ ప్రాణికి కానీ మనం ఏదైనా హర్ట్ చేస్తే ఖచ్చితంగా దాని మీద రియాక్షన్ ఉంటుంది మనకి.
హ్మ్. హ్మ్.